అత్యంత ప్రమాద ఘటనలో బతికి బయటపడ్డ ఏకైక వ్యక్తి, అంత అతిపెద్ద బోయింగ్ విమానం ప్రమాదానికి గురైతే ఆయన పేరే రమేష్. ఆయన ఇప్పుడు పరామర్శించని కేంద్ర మంత్రి లేరు. చివరికి ప్రధాని నరేంద్ర మోడీ కూడా పరామర్శించారు ఆయన్ని. వివరాలు తెలుసుకుంటున్నారు. అధికారులందరూ ఆయన దగ్గరికి వస్తున్నారు. హాస్పిటల్లో ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. పెద్దగా ప్రమాదం ఏమీ లేదు ఆయనకి, చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు. అయితే అతను ఎలా బయటపడ్డాడు అనే దానికి సంబంధించి అతని మాటల్లో చెప్పిన కొన్ని కీలక అంశాలు చూస్తూ ఉంటే నిజంగా దేవుడు ఉన్నాడు అని అనుకోవాలి. అదే నేపథ్యంలో అతనికి ఇంకా భూమి మీద బతికే అవకాశం, ఆయన ఆయుష్ ఇంకా చాలా ఉంది, అందుకే అతన్ని కావాలని దేవుడే రక్షించాడు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఇతనిది విశ్వాస్ కుమార్ రమేష్ ఇతని పేరు, భవన నిర్మాణ కార్మికుడు, 45 ఏళ్ల వయసులో గలవాడు ఇతను. ప్రస్తుతం అహ్మదాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆయన కొన్ని కీలక అంశాలు చెప్పుకొచ్చాడు. విమానం కూలగానే తను కూర్చున్న సీటు ఊడి పడిపోయిందట. అందువల్ల అతను బతికి బయటపడ్డాడు. విమానంలో ఎడమవైపు ఉన్న 11A seat అత్యవసర ద్వారానికి సమీపంలో ఉందట. అతని కళ్ళ ముందే అంతా జరిగిపోయింది. ఎలా బతికాను అనేది కూడా అతనికి అర్థం కాలేదు. విమానం కింద పడగానే అతను చనిపోయాను అనుకున్నాడట. కళ్ళు తెరిచి చూసేసరికి శిథిలాల్లో ఉన్నాడట. విమానం కూలిన తర్వాత ఆయన కూర్చున్న భాగం భవనం గ్రౌండ్ ఫ్లోర్లో పడిపోయిందంట. అంటే ఆ విమానం అతను కూర్చున్న సీటుకు సంబంధించి విమానం మొక్క అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో పడిపోయింది. విమానం పడిపోయిన వెంటనే విమానం డోర్ విరిగిపోయిందట. ఆయన సీటు కూడా విరిగిపోయింది. వెంటనే ఆయన ఎగిరి పడ్డాడంట ఆ సీటు విరిగిపోవడంతో. వెంటనే పైకి లేచి శిథిలాల నుంచి నడుచుకుంటూ బయటకు వచ్చేసాడట. విమానం కుడివైపు భాగంలో ఉన్న వారికి పక్కనే గోడ ఉండడంతో బయటపడే మార్గం లేకపోయిందట. ఎడమవైపు మాత్రం కొంత ఖాళీ ప్రదేశం ఉండడంతో ఆయన బయటపడగలిగాడంట రమేష్ అనే వ్యక్తి. అందుకే ఆయన అంటున్నాడు, ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను, నా కళ్ళ ముందే చాలామంది చనిపోయారు, వాళ్ళందరూ చనిపోతుంటే, ప్రాణాలు కోల్పోతుంటే తాను కూడా ఇంకా చనిపోయాను అని ఫిక్స్ అయిపోయాడంట. కానీ సీన్ చూస్తే విమానం పడిపోయి రెండు ముక్కలైపోయిన తర్వాత ఎందుకో కళ్ళు తెరిచి చూస్తే ఆయన శిథిలాల కింద ఉన్నాడు. ఆయన ఇంకా బతికే ఉన్నాడు, సజీవంగా ఉన్నాడు. అతనితో ఉన్న ప్రయాణికులు, పైలట్లు, ఎయిర్ హోస్టర్స్ మొత్తం అందరూ కూడా కాలి బూడిదైపోయారు, సజీవ సమాధి అయిపోయారు. మృత్యుంజయుడిగా ఈ రమేష్ ఒక్కడే బయటకు వచ్చాడు. విశ్వాస్ కుమార్ రమేష్ ఈయనొక్కడే ప్రాణాలతో బయటపడ్డాడు. అతను ఒక్కసారిగా జరిగిన దాన్ని తలుచుకుంటా ఉంటే ఆయన తనను తానే నమ్మలేకపోతున్నాడు. నిజంగా మరి ఆయన కుటుంబ సభ్యులు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఎందుకంటే చాలామంది ఫ్లైట్ మిస్ అయ్యి మేము అదృష్టవంతులు అనుకుంటున్నారు. ఫ్లైట్ ఎక్కకుండా లాస్ట్ మినిట్లో ఆగిపోయిన వాళ్ళు మేము అదృష్టవంతులు అనుకుంటున్నారు. ఇతను ఫ్లైట్ ఎక్కి ప్రమాదంలో ఉండి చుట్టుపక్కల అందరూ చనిపోతుండగా ఇతను మాత్రం బతికి బయటపడ్డాడు అంటే నిజంగా అది ఎవరు చేసుకున్న పుణ్యం, అది వాళ్ళ ఇంట్లో ఎవరు చేసుకున్న పుణ్యం, ఏది ఏమైనా అతని మాటలు చూస్తూ ఉంటా అంటే అతని ఎక్స్పీరియన్స్, అతను చావు అంచుల వరకు వెళ్ళి అక్కడ అందరి చావు చూసి ఈయన మాత్రం బతికి బయటపడ్డాడు. నిజంగా ఈ ఇయర్లోనే కాదు, ఎప్పటికీ ఇలాంటి వాళ్ళ పేర్లు గుర్తుండిపోతాయేమో. అలాంటి పెద్ద విమాన ప్రమాదం జరిగినప్పుడు ఒకే ఒక్క వ్యక్తి బయటపడ్డాడు, ఆయనే విశ్వాస్ కుమార్ రమేష్ అనే. ఇది రేపొద్దున్న పిల్లల పాఠ్యాంశాల్లో కూడా ఇది పొందుపరుస్తారేమో, ఎందుకంటే జనరల్ నాలెడ్జ్ కూడా ఉపయోగపడుతుంది. ఇటువంటి వ్యక్తి బతికి బయటపడడం అంటే ఊహించరు ఎవరు. అంత పెద్ద ప్రమాదం జరిగితే ఒక వ్యక్తి బతికి బయట పడతాడు అని ఎవరు ఊహించరు అంత పెద్ద ప్రమాదంలో, కానీ ఈయన బయటపడ్డాడు.